హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. ప్రేమ సంఘర్షణ కథ 14వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక అమ్మ అంటూ గట్టిగా అరిచాడు అర్జున్. ఆ కత్తి గుండెల్లో దిగడంతో ఒక్కసారిగా అర్జున్ గారు అని అంటూ నిద్రలో నుండి లేచి కూర్చుంది ఐశ్వర్య. బాడీ అంతా చెమటలు పట్టేసి భయంతో గుండె అదురుతూ ఉండగా పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని నీళ్లు మొత్తం తాగేసి అర్జున్ని వెంటనే చూడాలనుకుంటూ అతడి రూమ్కి పరుగుపెట్టింది. ఐశ్వర్య డోర్ ఓపెన్ చేసే టైంకి బాల్కనీలోకి దిగి లోపలికి రాబోతున్న ఆగాంతకుడు డోరు తెరుచుకున్న శబ్దానికి టక్కున వెనక బాల్కనీలో దాక్కున్నాడు. డోరు ఓపెన్ అయిన శబ్దం రావడంతో కళ్ళు తెరిచి లేచి కూర్చున్న అర్జున్ని చూసి పరుగున వెళ్ళి అర్జున్ గారు అంటూ హగ్ చేసుకుంది. అతడి బాడీ అంతా తడుముతూ అతడికి ఏమీ కాలేదని తెలిసి సంతోషంగా అతడి ముఖమంతా ముద్దులు పెడుతూ, మీకేమీ కాలేదుగా, బాగానే ఉన్నారుగా అర్జున్ గారు అని అంటూ ఏడుస్తూ అడిగింది. లైట్ ఆన్ చేస్తూ, ఏమైంది ఐశ్వర్య, ఎందుకు ఏడుస్తున్నావే? నాకేమైనా అవ్వడమా? లేదు చూడు, నేను బాగానే ఉన్నాను కదూ అంటూ తనని ఊరడించడానికి చూశాడు అర్జున్. మిమ్మల్ని ఎవరో చంపడానికి వచ్చారు అని అంటూ చుట్టూ వెతుకుతున్న ఐశ్వర్య మాటలకు బాల్కనీలో ఉన్న ఆగాంతకుడు మెల్లగా తనకు వచ్చిన దారిలోనే కిందకు దిగి వెళ్ళిపోయాడు. నన్ను చంపడానికి రావడం ఏంటి, ఎవరూ రాలేదే చూడు అని అంటూ రూమ్ అంతా చూపించాడు అర్జున్. ఐశ్వర్య వెంటనే వెళ్ళి బాల్కనీ డోరు మూసి గడియ పెట్టేసి, మీరిక మీదట బాల్కనీ డోరు కూడా గడియ పెట్టి పడుకోండి అని చెబుతూ అతని దగ్గరికి వెళ్ళి, ఈరోజు నేను మీ దగ్గరే పడుకుంటాను అని అంది. ఏదో పీడకల కన్నది ఐశ్వర్య అని అర్థమై అర్జున్ ఏమీ మాట్లాడక, సరే ఇప్పుడు నా దగ్గరే పడుకుందు కానీ ఏడవకు అని అంటూ తన కళ్ళు తుడిచాడు. కాసేపటికి కుదుటిపడిన ఐశ్వర్య అర్జున్ మెడ చుట్టూ చేయి వేసి అలాగే హత్తుకొని, నాకు చాలా భయంగా ఉంది అర్జున్ గారు, మిమ్మల్ని ఎవరో చంపాలని చూస్తున్నారు అని నాకు బలంగా అనిపిస్తుంది. ఇక నుండి మీరు జాగ్రత్తగా ఉండండి, నా కోసం. మీకు ఏదైనా జరిగితే నేను తట్టుకోలేను అని బాధగా చెప్తున్న ఐశ్వర్య చుట్టూ చేతులు వేసి గట్టిగా వాటేసుకున్నాడు అర్జున్. ఐశ్వర్య తల మీద ముద్దు పెడుతూ, నాకేమీ కాదురా, నేను జాగ్రత్తగా ఉంటాను సరేనా, నువ్వు ఏడవకు పడుకోయిక అని జోకొట్టాడు. లేదు, నేను నిద్రపోను, మీరే పడుకోండి, నేను కూర్చుంటాను అని అంది. డోర్లన్నీ వేసేశావు, ఇంకేంటి భయం, పడుకో అని అన్నాడు. నేను పడుకోను, పడుకుంటే నాకు అదే పీడకల వస్తుంది, నాకు భయంగా ఉంది, నేను ఇలాగే కూర్చుంటాను అర్జున్ గారు అని అంది. సరేనని బెడ్ రెస్ట్కి ఆనుకొని కూర్చున్న అర్జున్ ఐశ్వర్యని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు వేసి అలాగే పడుకుని ఆలోచనలో పడ్డ ఐశ్వర్యకి, నిజంగానే అర్జున్ గారికి ఈరోజు ఏదో జరుగుతుందని నా మనసు ఎందుకో ఇలా పదే పదే అనిపిస్తుంది. అత్తయ్య ఆత్మ ఇక్కడికి రాలేదు కాబట్టి, వారిని కాపాడుకునే బాధ్యత నాదే కాబట్టి ఇలా కలవచ్చిందేమో, నన్ను హెచ్చరించిందేమో, నేను మరింత జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంది ఐశ్వర్య. ఇంకా ఏం ఆలోచిస్తున్నావే, ఎప్పుడు చూడు ఆ చిట్టి బుర్రని వాడి వాడి దానికి కొంచెం కూడా రెస్ట్ ఇవ్వవా, ఇంకా ఆలోచించి కరిగిచ్చేస్తావా? తరువాత దాంట్లో బుర్రమాయమై నువ్వు బుర్రలేని దానిలా తయారవుతావు ఏమో చూడు అని అన్నాడు నవ్వుతూ. అర్జున్ గారు అని బొంగుమూతి పెట్టి, నాకు బుర్ర లేకపోతే ఏమైంది, మీ బుర్ర ఉందిగా, మీరు ఆలోచించండి, మీతో నేను కలిసి నడుస్తాను అని అంది.
నేను ఏదన్నా కోపం తెచ్చుకోకుండా ఇంత పాజిటివ్గా ఎలా తీసుకుంటావే అని అన్నాడు తన ఫోర్ హెడ్ మీద కిస్ చేస్తూ. అతడి పెదాలను అలాగే నుదుటి మీద ఉంచుకుంటూ, ప్రేమ ఉన్నప్పుడు ఏదీ కూడా కష్టంగా కోపంగా ఉండదు. నాకు మీరు ఏదైనా అన్నా ఏమైనా చేసినా అసలు కోపం రాదు. అందులో కూడా నాకు నీ ప్రేమే కనబడుతుంది. అందుకే నేను హ్యాపీగా ఇలాగే ఉంటాను అని అంది ఐశ్వర్య. అర్జున్ని అలాగే హత్తుకుంటూ, అవునా, మరి మనసులో ఏ ఫీలింగ్ అయినా మన వాళ్ళ దగ్గర చూపిస్తాం. ఎవరి మీద ఎక్కువ కోపం చూపిస్తే వాళ్ళ మీద అంత ప్రేమ ఉన్నట్టని పెద్దవాళ్ళు చెప్పారు. అది నిజం కాదా అని అన్నాడు నవ్వుతూ. ఏమో నిజమేనేమో, కానీ నాకు ఇలాగే ప్రేమించడం వచ్చు. మీరు నచ్చినట్టు మీరు ప్రేమించండి, నాకు నచ్చినట్టు నేను ప్రేమిస్తాను అని అంది నవ్వుతూ అతడిని చుట్టుకుని. అర్జున్ దాంతో గట్టిగా నవ్వేస్తూ, పిచ్చిదానివే నువ్వు అని అంటూ, మనం తొందరగా పెళ్లి చేసుకుందామే, నీకు దూరంగా ఉండలేను, అలాగని దగ్గరకు రాలేను అని అన్నాడు తన నడుముని పట్టుకుని మీదకు లాక్కుంటూ. అతడి కళ్ళల్లోకి చూస్తూ సంతోషంగా తల ఊపింది. మన విషయం ముందు నాన్నకు చెప్పాలి, ఆయన చేతనే మీ నాన్నతో మాట్లాడిద్దామని అన్నాడు అర్జున్. మీరు ఎలా చేసినా ఓకే నాకు అర్జున్ గారు, కానీ నేను మాత్రం ఇక్కడే మీ దగ్గరే ఉంటాను, మన పెళ్లి జరిగే వరకు, జరిగిన తర్వాత కూడా అని అంది గారంగా. ఇలాగే ఉంటే కష్టమేమో ఆలోచించుకో, మన పెళ్లి కాకుండానే అన్నీ జరిగిపోతాయి అని అన్నాడు కన్ను కొడుతూ. అర్జున్ భుజం మీద చిన్నగా కొడుతూ, నేనన్నది ఇలా అంటే ఎప్పుడు మీ ఒడిలో ఉంటానని కాదు, మీ దగ్గరే ఉంటానని. మీరు ఇలా మాట్లాడితే నా సిగ్గుబాబు అని అంది మొహం అతడి ఎదలో దాచుకుంటూ. దాంతో అర్జున్ నవ్వుతూ తనతో తెల్లవార్లు కబుర్లు చెబుతూనే ఉన్నాడు. చీకట్లు తొలగిపోయి తూర్పు వెలుగులు వస్తూ ఉండగా, ఇక నువ్వు నీ రూమ్కి వెళ్ళు అని ఐశ్వర్యని పంపేసి తను స్నానం చేయడానికి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి బాల్కనీ డోర్ ఓపెన్ చేసి వెళ్తున్న అర్జున్కి కాళ్ళకి ఏదో ఒక వస్తువు తగలడంతో కిందికి వంగి చూశాడు. అక్కడ కత్తి పడి ఉండడం చూసి, ఇది ఇక్కడికి ఎలా వచ్చింది? ఇంట్లో ఎవరి దగ్గర ఉండే అవకాశం లేదు ఇలాంటిది, ఇక్కడికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తూ రాత్రి ఐశ్వర్య భయపడడం గుర్తుకు వచ్చింది. అంటే నిజంగానే ఎవరైనా వచ్చారా అని ఆలోచిస్తూ కిందకి చూసిన అర్జున్కి తన రూమ్ సైడ్ కింద నుండి అక్కడ నేల తడిగా ఉండడంతో ఎవరివో అడుగులు కనబడ్డాయి గోడ వరకు. అంటే రాత్రి నిజంగా ఎవరో వచ్చారు, తనకి కల వచ్చింది కాబట్టి లేచి వచ్చింది తను. తను రావడం చూసి వెళ్ళిపోయాడనమాట. ఇంటి వరకు వచ్చారు అంటే ఆలోచించాలి అని అనుకుంటూ ఆ కత్తిని చూస్తే ఐశ్వర్య భయపడుతుందని దాన్ని తీసి దాచేసి అలా ఆలోచిస్తూ ఉండిపోయాడు అర్జున్. ఎన్ని రోజులు అనుమానం మాత్రమే ఉన్నది, ఇప్పుడు నిజమని కన్ఫామ్ అయ్యింది. తనని చంపడానికి ఎవరో ప్రయత్నం చేస్తున్నారని. ఎవడు వాడు, ఎవరై ఉంటారా అని చాలా తీవ్రంగా ఆలోచిస్తూ అలాగే నిలబడిపోయాడు అర్జున్.
వెనుక నుంచి తనని చుట్టుకున్న చేతులు పట్టి తను ఐశ్వర్యనేనని తన చేతిని పట్టి పెదాలు కానించుకుని ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. పడుకోవచ్చు కదే, అప్పుడే మళ్ళీ ఎందుకు వచ్చావే అని అన్నాడు. అతడి వీపుకు చెంపన ఆనించి, నాకు నిద్ర రాలేదు గాని మీరేంటి అంతగా ఆలోచిస్తున్నారు అని అంది. ఏం లేదు పద అని తనని లోపలికి తీసుకుని వచ్చాడు. నేను పొలానికి వెళ్తున్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే ఉండు. ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నేను వచ్చిన తర్వాత తీసుకుని వెళ్తాను, సరేనా అని అన్నాడు. అలాగే అని బుద్ధిగా తల ఊపి అర్జున్ పొలానికి వెళ్లడంతో తన రూమ్కి వెళ్ళిపోతుంది. అర్జున్ గారు లేరు కాబట్టి ఈరోజు ఎలాగైనా ఈ ఇంట్లో ఏముందని కనిపెట్టాలి, అత్తయ్యని ఇంట్లోనికి రానివ్వకుండా దేనితో కట్టడి చేశారని కనిపెట్టాలి, అసలు ఏం చేసి ఆపుతున్నారో చూడాలి అని అనుకుంటూ ఎవరిని అడిగినా సరిగా చెప్పడం లేదని తనే గూగుల్ సెర్చ్ చేయడం మొదలుపెట్టింది ఐశ్వర్య. రకరకాల వీడియోలు చూసిన తర్వాత ఓ క్లారిటీ వచ్చింది. ఇంటి చుట్టూ ఏమైనా చేస్తారేమోనని తను సినిమాలో చూసిన నాలెడ్జ్తో సెర్చ్ చేయాలనుకుంది ఐశ్వర్య. అందరూ లేవకముందు ఇంటి వెనుకకు వెళ్ళింది ఐశ్వర్య. చెట్ల పాదులను చూస్తూ వాటిలో ఏదైనా తేడా ఉందా అనుకుంటూ అన్నీ చూస్తూ వచ్చింది. తనకు ఏమీ దొరకలేదు పాపం. గుమ్మానికేమైనా కట్టారా అంటూ వాకిలి మీద గడప మీద అన్నీ చూస్తూ ఉంది. దిష్టికి కట్టిన కొబ్బరికాయను చూసి ఇదేమోనని దానిని పీకి విసిరేసింది చెట్లల్లోకి. అమ్మయ్య, ఇది పీకేశానని ఆనందపడుతూ మెల్లగా, అత్తయ్యా అత్తయ్యా, మీ లైన్ క్లియర్ చేశాను, ఇక ఇంట్లోకి రండి అని అంటూ గుసగుసగా పిలిచింది ఐశ్వర్య. తన వింత చేష్టలను చాలాసేపటి నుండి గమనిస్తూ పాలు తీయడానికి వచ్చిన పాలేరు ఈవిడికేమైనా మెంటలుందా అని భయంగా చూశాడు తన వైపు. అమ్మాయి గారు ఏం చేస్తున్నారండి అని భయం భయంగా అడిగాడు పాలేరు అక్కడికి వస్తూ. అతడి మాటలకు ఉలిక్కిపడి చూసి ఈహిహి అని పల్లికిలిస్తూ ఏం లేదు ఏం లేదు అని అంటూ లోపలికి పరిగెత్తింది ఐశ్వర్య. ఖచ్చితంగా అమ్మాయి గారికి ఏదో దెయ్యం పూనింది, అందుకే ఇలా చేస్తున్నారు, ఈ విషయం మా పెదబాబుకి గారికి చెప్పాల్సిందే అని అనుకున్నాడు పాలేరు. తన రూంలో కూర్చొని, అత్తయ్య గారు మీకు అడ్డుగా ఉన్నది పీకేశాను, ఇక రండి అని అంటూ, వచ్చారా మీరు, వస్తే నాకు ఈ పేపర్ కింద పడేసి సిగ్నల్ ఇవ్వండి అనింది. కానీ ఏ విధమైన రెస్పాన్సు లేకపోవడంతో, అదేంటి నేను ఇంటికి కట్టిన రక్షణ పీకేశాను కదా, మరి అత్తయ్య రాదేంటి అని అనుకుంది గోర్లు కొరుక్కుంటున్న ఐశ్వర్య. కాసేపు ఆలోచించి ఒకవేళ అది కాదేమో అత్తయ్యని అడ్డుకునేది అని అనుకుని మరి ఇంకా ఏమున్నాయబ్బా అని ఆలోచిస్తూ మళ్ళీ కొన్ని వీడియోలు చూసింది ఐశ్వర్య. అలా వాటిలో తలదూర్చి టిఫిన్ టైం వరకు చూస్తూనే ఉంది. ఎంతకీ ఐశ్వర్య రాకపోవడంతో పూజనే తన గదిలోకి వచ్చి ఏం చేస్తున్నావు ఐశ్వర్య అంటూ లోపలికి వచ్చింది. పూజ మాటలకు తను చూస్తున్న వీడియో టక్కున ఆపేసి ఏం లేదు వదినా అని నవ్వుతూ, నువ్వు ఏంటి ఇలా వచ్చావు అని అంది ఐశ్వర్య. టైం చూసావా నువ్వు, టిఫిన్ చేయడానికి రావా, ఏం చూస్తున్నావు అసలు నువ్వు ఫోన్లో అని అంది పూజ డౌట్గా ఐశ్వర్యని చూస్తూ.
అప్పుడే అంత టైం అయిపోయిందా అని అనుకుంటూ, ఏం లేదు వదిన, బోరు కొట్టి తెలుగు సినిమా లేవో కొత్తగా ఉంటే చూస్తూ టైం చూసుకోలేదు, సరే పదా అని తనతో నవ్వుతూ లేచింది ఐశ్వర్య. పూజ నిజమేననుకుని నమ్మేసింది. డైనింగ్ టేబుల్ ముందుకు వచ్చిన ఐశ్వర్య అర్జున్ కోసం చూసింది. కానీ అతను ఎక్కడా కనబడలేదు. మెల్లగా పూజ చెవి దగ్గరికి వెళ్ళి, మీ అన్నయ్య ఎక్కడ వదినా అని అంది. అన్నయ్యకి ఈరోజు పొలంలో పని ఎక్కువగా ఉంది కాబట్టి ఈవినింగ్ వరకు రాడు. ఈరోజు పొలంలో నాట్లు వేస్తున్నారు కదా, అందుకని ఈరోజు చాలా బిజీ అన్నయ్య అని చెప్పింది పూజ. ఏంటి ఆయన్ని నేను ఈవినింగ్ వరకు చూడకుండా ఉండాలా అని అనుకుంటూ, మరి మీ అన్నయ్యకి భోజనం ఎలా వదినా అని అడిగింది. పాలేరు క్యారేజీ తీసుకెళ్తాడులే, నువ్వు తిను అని అంది పూజ. వదినా అలా అయితే నేను బాక్స్ తీసుకెళ్తాను అర్జున్ గారి కోసం అని అంది ఐశ్వర్య. నువ్వెందుకులే ఐశ్వర్య, అసలే నీకు కాలు దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళడం వల్ల అన్నయ్య కోప్పడతాడు, వద్దు అని అంది పూజ. ఏం కాదు, నేను ఆయనకి చెప్తాలే, నేను వెళ్తాను వదినా, ప్లీజ్ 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 అంటూ క్యూట్ ఫేస్ పెట్టి అడిగింది. చెప్తే వినవు కదా అని చిరుకోపంగా చూసింది పూజ. ఏంటమ్మా మీ గుసగుసలు అని అంటూ వచ్చింది అరుంధతి. అత్తయ్య గారు, ఆ క్యారేజీ నేను అర్జున్ గారికి తీసుకెళ్తాను, ఇంట్లో ఉండి బోరు కొడుతుంది నాకు అని అంది. ఇప్పుడు నువ్వు పొలానికి ఎందుకులే అమ్మా, నీకు కాలు దెబ్బ తగిలింది కదా, ఎందుకంత దూరం శ్రమపడి వెళ్ళడం అని అంది. నిన్ననే తగ్గిపోయింది అత్తయ్య గారు, ప్లీజ్ నేను వెళ్తాను, బాక్స్ రెడీ చేయండి అని అంది ఐశ్వర్య. అరుంధతి మరేమీ మాట్లాడకుండా క్యారేజ్ అందించింది ఐశ్వర్యకి. దానిని తీసుకుని పూజకి బాయ్ చెప్పి తినకుండా ఎగురుకుంటూ వెళ్ళింది ఐశ్వర్య. ఐశ్వర్యకి అర్జున్ మీద ఉండే పిచ్చి పూజకి తెలుసు కాబట్టి పూజ కూడా ఇంకేమీ అనలేకపోయింది. పాలేరుని వెంటబెట్టుకుని అర్జున్ కోసం క్యారేజీ తీసుకుని నడుస్తూ వెళ్తున్న ఐశ్వర్యకి చెరువుగట్టు మీద పోకిరి వాళ్ళు ఎదురయ్యారు. వచ్చిపోయే వాళ్ళని కామెంట్ చేస్తూ తను రాగానే ఐశ్వర్యకి ఎదురుగా నిలబడుతూ, ఎవరు పాపా నువ్వు, ఈ ఊరికి కొత్త పెట్టలా ఉన్నావు, ఎవరింటికి వచ్చావు అని అంటూ తన పైనుంచి కింద వరకు వంకర చూపులు చూశారు. ఐశ్వర్య పక్కనే ఉన్న పాలేరు ముందుకు వచ్చి కోపంగా వాళ్ళని చూస్తూ, రేయ్ మీకు మర్యాదగా చెప్తున్నాను, మా అమ్మాయి గారి జోలికి రాకండి. ఈవిడ మా అర్జున్ బాబు గారి ఇంటికి వచ్చిన బంధువులమ్మాయి, తనని ఏమైనా అంటే అర్జున్ బాబు ఊరుకోడు, మీ అందరి మంచి కోసమే చెప్తున్నా, మూసుకొని ఇక్కడి నుండి వెళ్ళండి అని అన్నాడు. నువ్వు పక్కకు పోరా కూలీ వెదవా అని అంటూ అతడిని తోసేసి ఐశ్వర్య ముందు నిలబడి, ఆ అర్జున్ గాడు తన ఇంట్లో ఇంత అందమైన అమ్మాయిని పెట్టుకుని ఊరికే ఉంటాడా, ఏం పాపా వాడితో A to Z అయిపోయాయా అని అంటూ వెకిలిగా నవ్వారు. ఐశ్వర్యకి వాళ్ళ మాటలు అర్థం తెలియకపోయినా వాళ్ళ చూపులు బట్టి తప్పుగా మాట్లాడుతున్నారని అర్థమై వాళ్ళ వైపు కోపంగా వేలు చూపిస్తూ, మర్యాదగా మాట్లాడండి, అడ్డమైన మాటలు మాట్లాడితే అర్జున్ గారి చేతిలో మీకు తన్నులు తప్పవు అని హెచ్చరించింది. పక్కన పడిన పాలేరు వెంటనే అర్జున్కి ఫోన్ చేశాడు. ఫోన్ ఎత్తి, ఏంట్రా టిఫిన్ తేకుండా ఫోన్ చేస్తున్నావు అని అంటూ ఉండగానే ఐశ్వర్య వాయిస్ వినబడింది అర్జున్కి. ఎక్కడున్నారా మీరు అని సీరియస్గా అడిగాడు.
చెరువుగట్టు మీద పెదబాబు అని అనగానే వెంటనే బైక్ మీద స్టార్ట్ అయ్యాడు అర్జున్. ఐశ్వర్య బెదిరించడంతో ఐశ్వర్యని వెకిలిగా చూస్తూ, ఏంటి ఆ అర్జున్ గాడిని చూసి మేం భయపడతామనుకున్నావా? వాడు ఇక్కడికి వచ్చేసరికి నీ పని ముగించేస్తామని అంటూ తన చేయి బట్టి లాక్కుని పోవాలని చూశారు. తన చేయి వాళ్ళ నుండి విడిపించుకోవడానికి గింజుకుంటూ వదలండిరా అని అంది ఐశ్వర్య. దూరంగా అర్జున్ బండి సౌండ్ రావడంతో పాలేరు నవ్వుతూ, అరే మర్యాదగా మా అమ్మాయి గారిని వదలకుంటే అదిగో మా పెదబాబు వస్తున్నాడు, మీలో ఎవరూ ప్రాణాలతో మిగలరు అని అన్నాడు పాలేరు. అర్జున్ బైక్ సౌండ్ రాగానే ఐశ్వర్యకి కూడా ధైర్యం వచ్చింది. నలుగురు అర్జున్ వస్తుండడం చూసి అతడికి దొరికితే తమ పని పడతాడు కాబట్టి తమ వెనక అర్జున్ రాకూడదు అంటే అని ఆలోచించి ఒకరినొకరు చూసుకుని ఒక్కసారిగా ఐశ్వర్యని పట్టుకుని చెరువులోకి తోసేశారు. పాలేరు ఐశ్వర్యని కాపాడాలని ఎంత ట్రై చేసినా వాళ్ళు ఐశ్వర్యని నీళ్ళల్లో పడేసి పారిపోయారు. దూరం నుండి అది చూసిన అర్జున్ ఫాస్ట్గా బైక్ని పోనిచ్చాడు. అక్కడికి రాగానే బైక్ని అలాగే వదిలేసి నీళ్లల్లో దూకేశాడు లేట్ చేయకుండా, ఎందుకంటే ఐశ్వర్యకి ఈత రాదు కాబట్టి. ఆ పోరంబోకులు పారిపోయారు అర్జున్ చేతికి దొరకకుండా. మునిగిపోతున్న ఐశ్వర్యని పట్టుకుని గట్టు మీదకి తెచ్చాడు. ఊపిరి కష్టంగా తీసుకుంటున్న ఐశ్వర్యని కూర్చోబెడుతూ నీకేం కాలేదు కదా అని అంటూ గట్టిగా హత్తుకున్నాడు అర్జున్. తను నీళ్లల్లో పడడం చూసిన అర్జున్ గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకుంది. తనని చేరి పైకి తెచ్చేసరికి మనసులో కోటిసార్లు వాళ్ళమ్మని వేడుకున్నాడు, ఐశ్వర్యకి ఏమీ కాకుండా చెయ్యమ్మా అని అంటూ. అర్జున్ కళ్ళల్లో తడి ఐశ్వర్యకి తెలుస్తూ ఉంటే తన భయం పక్కన పెట్టి, నాకేమీ కాలేదు అర్జున్ గారు, నేను బాగానే ఉన్నాను అని అతని వీపు మీద నిమురుతూ ధైర్యం చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్యని వదిలి తన వైపు కోపంగా చూస్తూ, ఎందుకొచ్చావు? నిన్ను ఎక్కడికి రాకుండా ఇంట్లో ఉండమని చెప్పాను కదా అని అన్నాడు కోపంగా. అర్జున్ కోపానికి భయపడుతూనే, మీరు బిజీగా ఉన్నారు, ఈవినింగ్ వరకు ఇంటికి రారు అని వదిన చెప్పింది. అప్పటిదాకా మిమ్మల్ని చూడకుండా ఉండలేక పాలేరు వస్తూ ఉంటే మీకు టిఫిన్ బాక్స్ తీసుకుని వచ్చేసాను నేను, ఇంతలో వాళ్ళు అడ్డుపడ్డారు అని అంటూ భయంగానే చెప్పింది ఐశ్వర్య. గొప్ప ఘనకార్యమే చేశావులే, ఇంకొకసారి నేను చెప్పిన మాట వినకుండా చేశావనుకో దెబ్బలు పడతాయి నీకు అని అంటూ తను పైకి లేచి ఆమెను లేచి నిలబెట్టాడు. పాలేరు బైకు లేపి నిలబెట్టి అక్కడే నిలబడి ఉండడంతో ఐశ్వర్యని తీసుకుని బైక్ ఎక్కి, నేను బైక్లో వెళ్తాను, నువ్వు రారా అని అంటూ వెళ్ళాడు అర్జున్. ఐశ్వర్యతో ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవ్ చేస్తున్న అర్జున్ని వెనుక నుంచి గట్టిగా హత్తుకుంటూ సారీ అని అంది. అయినా అర్జున్ మాట్లాడకపోవడంతో ఆమె వీపు మీద మెల్లగా కొరికింది. ఏయ్, ఏం చేస్తున్నావే డ్రైవింగ్ చేసేటప్పుడు, పిచ్చి పనులు చేయకు అని కసిరాడు అర్జున్. మరి మీరు నాతో మాట్లాడకుండా ఉంటే నేనేం చేయను, నేను సారీ చెప్పాక కూడా కోపంగా ఉండకూడదు, పాపం అవుతుంది అని ఇన్నోసెంట్గా చెప్తున్న ఐశ్వర్య మాటలకు నవ్వు వస్తుంటే అద్దంలో తన ఫేస్ ముద్దుగా కనబడి అర్జున్ కోపంగా ఉండలేక నవ్వేశాడు. అర్జున్ నవ్వడం చూసి రిలాక్స్ అవుతూ I love you, I love you so much Arjun గారు అని అంటూ అతడిని మరింత గట్టిగా వాటేసుకుంది ఐశ్వర్య. సంతోషించాంలే కానీ చేసేవన్నీ తింగర పనులు, నాకిలా ప్రతి నిమిషం టెన్షన్ పెడుతున్నావే అని కసురుకున్నాడు అర్జున్. ఇంతకీ అర్జున్ని ఐశ్వర్యని చంపాలనుకుంటున్నది ఎవరో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.